తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఫ్రీ బస్సుపై రోజా వ్యాఖ్యలు. అసలు వీళ్ళని ఏమనాలి? రోజా అండ్ కో వ్యాఖ్యలు అనుకోండి. ఎందుకు ఏంటి అనేది తెలియజేస్తా. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అఫ్కోర్స్ రాకముందు వీళ్ళు హామీ ఇచ్చారు, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇస్తామని. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అనేది కూడా మీకు నేను వినిపిస్తా. అయితే ఇప్పుడు ఏదైతే ఆ కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నారో వీళ్ళకి ఇమీడియట్గా మరి కడుపుబ్బరం అనాలా, గ్యాస్ ట్రబుల్ అనాలో, లేకపోతే వాళ్ళ బాధ అనాలో తెలియదు. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు తెర మీదకి వచ్చేసి దీనిపైన కూడా ఏకలు బీకే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒక విధంగా మోసం చేస్తున్నారట. ఏంటి ఆ మోసం అనేది రోజా గారి మాటల్లో విందాం.
చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో మీరు ఎప్పుడు చూసినా ఎన్నికల ముందు ఏరు దాటక ముందు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న చందంగా ఆయన అధికారంలోకి వచ్చాక ప్రజల్ని ఎలా మోసం చేస్తాడో మనం ప్రతిసారి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు చూస్తూనే ఉన్నాం. ఈసారి మరింతగా
ఇక్కడ చూడండి, ప్రతిసారి అయినప్పుడు చూస్తూనే ఉన్నాం. మరి ప్రతిసారి ఎందుకు గెలుస్తున్నారు? ఆయన మోసం చేస్తూనే ఉన్నారు. మరి ప్రజలు ఎందుకు గెలిపిస్తున్నారు అంటే, చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా కానీ పర్వాలేదు, కానీ మిమ్మల్ని మాత్రం గెలిపించం అని చెప్పేసి ప్రజలు అనుకున్నారా? మాకు చంద్రబాబు నాయుడు గారు హామీలు నిలబెట్టుకోకపోయినా పర్వాలేదు, అయినా సరే మిమ్మల్ని మాత్రం గెలిపేయం అని చెప్పేసి ప్రజలు ఎందుకు అనుకున్నారు? అంతకు మించిన దారుణమైన వైఫల్యాన్ని మీరు మూట కట్టుకున్నారు, ఆ ప్రభుత్వ వైఫల్యం. వీళ్ళ పరిపాలనా తీరు గురించి మాట్లాడాలంటే మనం కొన్ని వేల వీడియోలో మాట్లాడుకున్నాం, మరలా మరలా వాటి గురించి చెప్పడానికి ఏముంది. కానీ ఇంకా ఈవిడ ఏమేమి మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
పేర్లు అయితే చాలా సూపర్గా పెట్టారు, స్త్రీ శక్తి అని. కానీ స్త్రీని దగా చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా బస్సుల విషయం తీసుకోండి. ఈరోజు 16 రకాల బస్సులు మన ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నాయి.
ఉన్నాయి.
అధికారంలోకి వచ్చే ముందు యాడ్లో ఏం చెప్పారండి? ప్రతి బస్సులో కూడా మహిళ రాష్ట్రం అంతా కూడా తిరిగా
ఈ లైన్ గుర్తుపెట్టుకోండి. ఏం చెప్పారండి? ప్రతి బస్సులో కూడా మహిళలందరూ రాష్ట్రం అంతా ఫ్రీగా తిరగచ్చు అని చెప్పేసి ఇప్పుడు ఈవిడ అంటున్నారు. ఇదే మాట వాళ్ళు చెప్పారని అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన ఏం హామీ ఇచ్చారో కూడా మీకు వినిపిస్తా ఈవిడ మాటలు అయిపోయిన తర్వాత.
దానికి ఫ్రీగా మేము అవకాశం ఇస్తాం, ఎవరైనా టికెట్ అడిగితే నా ఫోటో చూపించండి అన్నారు. ఈరోజు 14 నెలల తర్వాత ముక్కి మూలిగి ఫ్రీ బస్ని ఓపెన్ చేశాము అన్నారు. ఎన్ని బస్సులకి ఇచ్చారండి? కేవలం 5 బస్సులకి ఇచ్చారు. ఆ 5 బస్సుల్లో కూడా లోకల్గానే తిరగాలంట, ఎక్కడ వాళ్ళు అక్కడే తిరగాలంట, కానీ ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కోతల ప్రభుత్వాన్ని మరోసారి నిరూపించుకుంది.
ముందు రోజా గారు ఏం చేయాలంటే ఈవిడ ఆధార్ కార్డు తీసుకొని బస్సు ఎక్కి తిరగమన్నాడు. ఎక్కడ ఎవరైనా ఆపితే, మామూలుగానే ఇప్పుడు మైకులు రెడీగానే ఉంటాయి కదా, ఎక్కడైనా ఆపితే ఇదిగో నన్ను ఇక్కడ ఆపేశారు అని చెప్పేసి చూపిమన్నాడు. ఎందుకు ఇష్టానురీతిగా మాట్లాడితే విష ప్రచారం? నిజంగా అక్కడ ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే ప్రజలు తెలియజేస్తారుగా. వీళ్ళు కొంతమందిని రెడీ చేశారు. ఫ్రీ బస్ ఎప్పుడైతే ఎగ్జిక్యూట్ చేస్తున్నారో ఇమీడియట్గా వాళ్ళు రెడీ చేశారు. మేము అక్కడికి వెళ్ళిపోవాలి, మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి, మేము ఆ బస్ ఎక్కేయాలి, ఈ బస్ ఎక్కేయాలి. ఫ్రీ అంటే ఏంటి అసలు? ఇప్పుడు వీళ్ళు బాధ ఏంది? 16 రకాల బస్సులు ఉంటే 5 రకాలు మాత్రం ఇచ్చారు. 16 బస్సులు ఫ్రీగా ఇచ్చి ఆర్టీసీ కాదు రాష్ట్రం మొత్తం అడుక్కు తినాలి అనేది. మరి ఇప్పుడు ఏదైతే ఆ ఫ్రీ ఇవ్వటం వలన ఆర్థికంగా ఎంతో కొంత నష్టం ఉంటుంది కదా ఆర్టీసీకి, దాన్ని మరి మిగతా బస్సుల్లో కూడా ఫ్రీగా ఇచ్చేస్తే ఆ కొంత కాస్త మొత్తం చేయాలి అని అంటే రాష్ట్రం సంకనాయిపోవాలి, అది కూటమి ప్రభుత్వంలో జరిగిపోవాలి అనేది. అసలు చేసిందేమో వీళ్ళు చేసింది ఏంటి? ఏడాదికి 15,000 రూపాయలు 10 కూడా చెప్పారు ఈవిడ. సో ఇప్పుడు ఈ పథకం ఫ్రీ బస్సు పథకం అనేది ఏ విధంగా జరుగుతుంది? కొన్ని పరిమితమైన బస్సులే పెడతారు. ఫ్రీ అంటే ఏంటి? ఇక మొత్తం ఏకంగా దోచేసేయండి అన్నట్టుగా చేసేస్తారా? ఫ్రీ అనే పదం ఏంటి? కొన్ని కండిషన్స్ ఉంటాయి, అది సర్వసాధారణం ఎవరికైనా సరే. మరి అసలు ఏమి ఇష్టానురీతిగా మాట్లాడతారో ఏంటో అర్థం కావట్లా. ఇంకా ఉన్న వినండి, ఆణిముత్యాలు చాలా ఉన్నాయి
ఎందుకంటే మీరందరూ యాడ్స్ చూసుంటారు, తిరుమల, విజయవాడ, అన్నవరం, అలాగే సింహాచలం, శ్రీశైలం, ఇలా పుణ్యక్షేత్రాలకు అన్నిటికీ కూడా మహిళలు ఫ్రీగా బస్సులో తిరగచ్చు అని యాడ్స్ ఇచ్చారు.
ఇచ్చారు.
అంటే భగవంతుల పేరు చెప్పి ఓట్లు దండుకొని ఈరోజు భగవంతుల్ని కూడా మోసం చేసే పరిస్థితికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రావడం చాలా దురదృష్టం.
ఇది వినండి, దేవుడిని కూడా మోసం చేయటం. ఎలాగా మోసం చేయటం అంటే ఏంటో తెలుసా మీకు? ఈవిడ అప్పట్లో చేశారే, మంత్రిగా ఉన్న సమయంలో స్వామివారి మీద అపారమైన భక్తితో పదే పదే వెళ్ళేవాళ్ళు, వారానికి 2-3 సార్లు. ఓడిపోయిన తర్వాత భక్తి పోయింది, అసలు స్వామివారి దగ్గరికి వెళ్ళేదేలే. మరి ఎందుకని? అప్పుడంటే బెటాలియన్ ఒక 25 మందినో 30 మందినో వేసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర ఇంత తీసుకున్నారు అని చెప్పేసి ఈవిడ ఆరోపణలు ఎదుర్కొన్నారు. సో అందుగురించి విపరీతమైన భక్తి అధికారంలో ఉండంగా, అధికారం కోల్పోయేసరికి స్వామి నువ్వు నన్ను ఓడించేసావు, సో అందుగురించి నాకు నీ మీద భక్తి పోయింది, నేను రావట్లేదు ఇప్పటి నుంచి అని చెప్పేసి అలిగారా? మోసం చేసింది ఎవరిని? దేవుడి పేరు చెప్పి. ఇది వీళ్ళ యొక్క మాటలు.
అండ్ రెండోది మీరు చూస్తే మేనిఫెస్టోలో మీరు ఎక్కడైనా కూడా పల్లె వెలుగు బస్సులోనే పంపిస్తాం, లేదా సిటీ దాంట్లో ఉన్న లోకల్ బస్సులోనే తిప్పుతామని చెప్పారా? ప్రతి బస్సులో మహిళ రాష్ట్రం అంతా ఎక్కడికి కావాలన్నా ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పిన చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని నేను అడుగుతున్నాను.
ప్రతి బస్సులు అంటేనండి
మహిళల్ని మోసం చేయటమే పనిగా పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం.
పనికి మాలిన విషయాలకి నేనున్నాను అంటూ ముందరి కొట్టలాగా వచ్చే పవన్ కళ్యాణ్ ఈరోజు మహిళల్ని మోసం చేస్తుంటే
వచ్చేసింది. ఇక పవన్ కళ్యాణ్ గారి పేరు తలవకుండా ఒక్క రోజు కూడా గడవదనుకుంటా, ఒక పూట కూడా భోజనం చేయదనుకుంటా ఈవిడ. పవన్ కళ్యాణ్ పేరు మాత్రం జపం చేస్తూనే ఉండాలి, లేకపోతే పాపం ఆవిడకి నడవదు ఇక బండి. సో పవన్ కళ్యాణ్ గారి మీదకి వచ్చేసింది. ఇక వినండి.
చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉండి ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు నిలదీయటం లేదు? మీ మేనిఫెస్టోలో నువ్వు చంద్రబాబు నాయుడు కలిసే కదా సంతకం పెట్టారు, కలిసే కదా ఫోటో పోజులు ఇచ్చారు, మరి ఈ రోజు దాంట్లో ఉన్నది చేయనప్పుడు మరి ఎందుకు ప్రశ్నించడం లేదు? సూపర్ 6 సూపర్ హిట్ అన్నారు, సూపర్ ఫ్లాప్. సూపర్ 6 లోనే కదా
అమ్మయ్య, రోజా గారు చెప్పారండి సూపర్ 6 సూపర్ హిట్గా సూపర్ ఫ్లాప్. ఈవిడ ఏం చెప్తే దానికి రివర్స్ జరుగుతుంది కదా. ఇప్పుడు సూపర్ ఫ్లాప్ అనేది అందంటే అది ఖచ్చితంగా సూపర్ హిట్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఈవిడ అన్నారు చూసారా, ఏంటిది ఎస్ఆర్హెచ్ కప్పు కొట్టిద్దని అంది, వెళ్ళిపోయింది. ఇండియా వరల్డ్ కప్ గెలుస్తుంది అన్నారు, వాళ్ళు సర్దుకున్నారు. ఇలా ఈవిడ ఏం చెప్పారు అంటే దానికి రివర్సే. సో ఇప్పుడు ఈవిడ సూపర్ ఫ్లాప్ అన్నారు కాబట్టి ఇక సూపర్ హిట్ అయిందని చెప్పేసి అనుకోవాలి. సో వీళ్ళు సూపర్ ఫ్లాప్ కాదు, అటర్ ఫ్లాప్ అయ్యారు వీళ్ళు. ఈ అటర్ ఫ్లాప్ అయిన సంగతి చెప్పుకోరు, మేము బాగానే చేసాం, మేము బాగానే చేసాం, కానీ అటర్ ఫ్లాప్ అయ్యాం. ఆ అటర్ ఫ్లాప్ అయ్యాం అనేది మాత్రం మ్యూట్లో పెట్టేస్తారు.
స్త్రీశక్తి కూడా ఉంది, ఫ్రీ బస్సు. మరి ఏం అమలు చేశారు? ఇన్ని కోతలు పెట్టి ప్రజల్ని మహిళల్ని మోసం చేసే విధంగా ముందుకెళ్తున్నారు. ఎంత దురదృష్టకరం అంటే తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళడానికి కూడా ఫ్రీ బస్ లేదంట, శ్రీశైలంకి వెళ్ళడానికి ఫ్రీ బస్ లేదంట లోకల్ వాళ్ళకి.
ఓహో, అందుకని ఇప్పుడు దర్శనానికి వెళ్ళట్లేదేమో. ఇప్పుడు ఆ ఫ్రీ బస్సు లేదని ఇప్పుడు దర్శనంకి వెళ్ళట్లేదు. అంతకుముందేమో మరి ఈవిడ అప్పుడంటే ప్రోటోకాల్ ఉండేది, కాన్వాయ్ ఉండేది కాబట్టి అప్పుడు ప్రభుత్వందే కదా, మంద కాదు కదా సొమ్ము. సో కాబట్టి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వంలో లేరు, అందుకని ఫ్రీ కావాలి. ఈ ఫ్రీ లేదు కాబట్టి ఈవిడ ఇప్పుడు దర్శనం చేసుకోవట్లేదేమో.
అలాగే విజయవాడలో దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళేదానికి లేదంట. ఏంటిది మరి వీళ్ళు ఏమనుకుంటున్నారు? ఎలా సూపర్ హిట్ సూపర్ 6 నాకు చెప్పాలి. ఈ సూపర్ 6 లో ఇంకా మీరు చూసుకుంటే మరి ఆడబిడ్డ అనేది 1500 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి ఇస్తానన్నారు. ఈరోజు ఒక్కరికైనా ఇచ్చారా? ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల విలువ తెలుసుంటుంది, లేదా ఆడపిల్లకి మాట ఇస్తే నిలబెట్టుకోవాలన్న విషయం తెలుస్తుంది.
ఆ పథకం ఇంకా మొదలు పెట్టలా.
ఆడబిడ్డ లేదు కాబట్టి ఆడపిల్లని గౌరవించాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడికి లేకపోవడం
సో ఆడపిల్లలు ఆయనకు లేరు కాబట్టి ఆడపిల్లలు మోసం చేస్తున్నారు అన్నారు. సరే, మీరు మహిళలేగా, మహిళ అయినప్పుడు మహిళల గురించి మీరు ఎలా మాట్లాడతారు? మీకు రేపు చేసే దమ్ముందా అని చెప్పి జర్నలిస్ట్ని క్వశ్చన్ చేస్తారు. ఒక మహిళ అయి ఉండి అలాగా మాట్లాడేది. మరి మీరు ఎలా ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు, అసలు ఏం మాట్లాడుతున్నారు, అది గుర్తు చేసుకోండి ముందు.
సిగ్గుచేటు. కానీ పవన్ కళ్యాణ్కి ఆడపిల్లలు ఉన్నారు కదా, మరి ఆయన ఆలోచించాలి కదా. ఒక ఆడబిడ్డకి మనం ప్రామిస్ చేసి అది చేయకపోతే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు, ఎంత హర్ట్ అవుతారు, అది తప్పు అనేది ఆయనకు తెలియాలి. ఆయనన్నా చంద్రబాబు నాయుడు చెప్పాలి, ఆయన చెప్పడు.
చెప్తారు, ఆయన చెప్తాడు, వీళ్ళు చెప్తారు, ఏమో చెప్పుద్ది. విషయం ఏంటి అంటే ఇక్కడ గమనించండి, ఇంకొంతమంది మహిళలు కూడా వచ్చారు. మేము ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోదాం అనుకుంటున్నాము, శ్రీకాకుళం నుంచి మరి అదేంటిది అనంతపూర్ దాకా వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అంటే అక్కడ కొన్ని లిమిటెడ్ బస్సెస్, ఈ బస్సులు ఉంటాయి, ఈ బస్సులు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి కొంతమంది ఇప్పుడు ఫ్రీ అనేసరికి రష్ ఉంటుంది, మనం చూస్తూనే ఉంటున్నాం. ఆ రష్ ఉన్న సమయంలో కొంతమంది ఆ రష్లో వెళ్ళడానికి ఇష్టపడరు. సో మాకు టికెట్ ఉన్నా కానీ మేము హ్యాపీగా వెళ్తామంటే, ఇప్పుడు ఉదాహరణకి తిరుమల స్వామివారి దర్శనం ఉంది, రష్ ఉండదు, రష్గా ఉంటుంది జనరల్గా వెళ్తే ఫ్రీ దర్శనానికి, అలాగే విఐపి దర్శనం అట్లా ఉంటుంది, అదే తరహాలో ఉంటాయి. దానికి కూడా ఈ విధమైన మాటలు ఏంటి, ఇంకా కొంతమంది మహిళల గురించి నేను చెప్పాలి యాక్చువల్గా. ఇప్పుడు నేను హైదరాబాద్లో చూస్తున్నాం కదా, ఇదే ఉచిత బస్సు ప్రయాణం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఉపయోగించుకోవడం కాకుండా తిరిగి మరలా ఆయన్నే నిందిస్తున్నారు. ఎట్లాగంటే ఎవడ పెట్టమన్నాడు, నిన్న ఎవరో ఏపీలో కూడా ఒక మహిళ మాట్లాడుతున్నారు, ఎవడ పెట్టమన్నాడు ఆ మాత్రానికి ఫ్రీ అంటే, నువ్వు ఫ్రీ నీకు ఇష్టం లేదనుకో టికెట్ కొనుక్కో, ఏ టికెట్ కొనుక్కుంటే కండక్టరు తీసుకోడా డబ్బులు, ఏ నువ్వు టికెట్ కొంటావేంటి దిగిపో అంటాడేంటి? నీకు అంత ఇష్టం లేనప్పుడు ఫ్రీ లేని బస్సులు ఉన్నాయి అది ఎక్కేసి తిరగండి. ఫ్రీ ఎవడ పెట్టమన్నాడు అంటావేంటి? నువ్వు ఫ్రీ వాడుకోవాలి, మళ్ళీ ఫ్రీ ఎవడ పెట్టమన్నాడు అంటావేంటి? నీకు నిజంగా నాకు అవసరం లేదు ఫ్రీ, నాకు ఆ కెపాసిటీ ఉంది అనుకున్నప్పుడు ఎక్కడైతే ధరలు ఉన్న బస్సులు ఉన్నాయో టికెట్లు ఫ్రీ లేని బస్సులు, ఆ బస్సులు ఎక్కండి. ఫ్రీ ఎవరైతే పాప రోజువారీ పనులు చేసుకుంటారో, చిరు వ్యాపారులు ఉంటారో వాళ్ళు ఉపయోగించుకుంటారు. నీకు అంత ఆర్థిక స్తోమత ఉన్నప్పుడు హ్యాపీగా నీకంటూ కొన్ని బస్సులు ఉన్నాయి కదా, టికెట్లు ఉన్న బస్సులు, వాటిల్లో ప్రయాణించండి. ఆ ఉచితాలు తీసుకునే వాళ్ళని కించపరిచేలాగా ఎవడ పెట్టమన్నాడు అంటే మీకు తెలియదేమో నొప్పి. నిజంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కొంత రిలీఫ్ ఉంటుందిగా. ఇప్పుడు ఉదాహరణకి చేపలు అమ్ముకునే వాళ్ళే ఉంటారు, వాళ్ళకు పాపం ఒక బేషన్లో పెట్టుకుని అమ్ముకుంటారు, వాళ్ళు రోజంతా బజారుల్లో తిరిగి అమ్ముకుంటారు. వాళ్ళకి ఒక 20 రూపాయలు, 30 రూపాయలు లేదా 50 రూపాయలు ఖర్చులు అవుతాయి దారి ఖర్చులకి. అవి ఆ బస్సు ఎక్కడం ద్వారా వాళ్ళు సేవ్ చేసుకుంటారు. సో వాళ్ళకి అది చాలా బాగా మిగిలినట్టు. కొంతమందికి ఆ 50 రూపాయలు ఏముందిలే అని అనుకుంటారు. ఆ ఏముందిలే అనుకునే వాళ్ళు కొంచెం లగ్జరీ బస్సులు ఎక్కండి, డీలక్స్ బస్సులు ఎక్కండి, టికెట్ కొట్టుకోండి, కొన్ని కొనుక్కోండి, వెళ్ళండి.
సో దాన్ని కూడా వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఇంకా ఇంతకంటే దారుణంగా ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే వీళ్ళు పథకాలు అమలుపరుస్తున్నారు, ఇలా అమలుపరుస్తుంటే వీళ్ళ ఉనికి ప్రమాదం, ఆ ప్రమాదం ఉంది కాబట్టి వీళ్ళు ఇష్టాన్ని రీతిగా ఇట్లా కాదు అది ఇది అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం మాట్లాడారు ఒకసారి మీకు వినిపిస్తాను ఉండండి. చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు ఆయన హామీ ఏమని ఇచ్చారు అనేది సింపుల్గా ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా.
మా ఆడబిడ్డలు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు.
చంద్రబాబు గారు ఏం చెప్పారండి? మా ఆడబిడ్డలు జిల్లాలో ఎక్కడికి ఏ ఊరు వెళ్ళాలి అన్నా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పారు. సో ఇప్పుడైతే డిస్టిక్ బోర్డర్స్ కూడా కాదు, డిస్టిక్ బోర్డర్ దాటినా ఇబ్బంది లేదు. ఆ పల్లె వెలుగులో లేకపోతే మెట్రో ఎక్స్ప్రెస్లో అల్ట్రా ఏదో ఉంది కదా ఆ 5 రకాల బస్సులు ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు వెళ్ళొచ్చు. అలా కాదు ఇంకా అక్కడ నుంచి మీరు ఇంకో బస్సు అయినా ఎక్కొచ్చు, ఆ జిల్లాలోనే కాదు ఏ జిల్లాలో అయినా తిరగచ్చు అనేది ఆయన చెప్పారు. సో ఈవిడేం చెప్తున్నారు, ఎక్కడి నుంచి అక్కడ దాకా, అక్కడ నుంచి ఇక్కడ దాకా, ఏది అనంతపురం నుంచి శ్రీకాకుళం, లేకపోతే అటు నెల్లూరు నుంచి ఇంకో ఊరు, ఎలా పడితే అలాగా, ఇది వీళ్ళు చెప్పేది. సో ఉచితం అనగానే ఆ ఉచితానికి ముందే ఉంది, తర్వాత ఏముంది ఏం లేదు. ప్రతి బస్సులో అంటే ఇప్పుడు నొక్కి నొక్కి మరీ చెప్తున్నారు, ప్రతి బస్సులో పవన్ కళ్యాణ్ గారు మరి ఉప ముఖ్యమంత్రి కదా, పవన్ కళ్యాణ్ గారి పేరు తలవంది ఆమెకి నిద్రపడదు కదా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళ కడుపు అంటే ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. ఎందుకంటే అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనన్నారు కదా పవన్ కళ్యాణ్ గారిని, ఇప్పుడు వీళ్ళు తాకకుండా పోయారు, వీళ్ళు అసలు పక్క కనపడటానికి కూడా లేదు. పోనీ ప్రజల్లోకి వెళ్ళండి ఒకసారి ఇప్పుడైనా, కూటమి ప్రభుత్వం పైన ఈ విధంగా ఉంది పరిపాలన, ఉచిత బస్సు వద్దు తీసేయండి, మోసం చేశారు ఆపేసేయండి అని చెప్పేసి వెళ్ళండి జనాల్లోకి. మీరు ఇవ్వట్లేదు కదా, 5 బస్సులు ఇచ్చారు కదా, 5 బస్సులు ఎందుకు వద్దని చెప్పేసి చెప్పండి, ప్రజలు ఏమంటారో చూద్దాం. మొన్న ఇచ్చిన తీర్పులకి వీళ్ళకి ఇంకా రాలా. ఇంకా ఏమన్నారు, ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. నిజంగా వ్యతిరేకత వస్తే ప్రజలు చూపిస్తారు, చూపించారు కదా పులివెందుల్లో వ్యతిరేకత ఎవరి మీద ఉందనేది, ఒంటిమిట్టలో కావచ్చు పులివెందుల్లో కావచ్చు. ఇంకా దారుణాతి దారుణంగా పతనం అవుతున్నా మేం మాత్రం మారం. మహిళామూర్తులకు మరలా చెప్తున్నాను, మీరు ఫ్రీ అన్నంత మాత్రాన బస్సు రష్గా ఉన్నా ఎలా పడితే అలా ఏలాడతా వెళ్ళమాకండి. అవసరమైతే వేరే బస్సు ఎక్కండి, లేకపోతే ఆ ప్రయాణాన్ని వాయిదా వేసుకోండి, ప్రమాదాలకు గురి కాకండి. ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్. ఎందుకంటే నేను తెలంగాణలో చాలామందిని చూశాను. అఫ్కోర్స్ హైదరాబాద్లో ఉన్నంత జనాభా ఆ సాంద్రత అక్కడ ఉండదు కాబట్టి పర్వాలా. కానీ వీళ్ళు చెబుతున్నట్టుగా ఆ విష ప్రచారాలను నమ్మి, లేకపోతే కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ మనసులో ఒక పార్టీ మీద అభిమానం పెట్టుకొని, ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన అంశం ఇది, పార్టీలకు సంబంధించిన అంశం కాదు. ఆ వే ఆఫ్ థింకింగ్లోంచి బయటకు వచ్చేయండి. వైసీపీ టీడీపీ అనేది ప్రభుత్వం, ప్రభుత్వం అన్న తర్వాత అందరికీ ఆ పథకం వర్తిస్తుంది. వర్తించినప్పుడు దాన్ని సక్రమంగా మనం వినియోగించుకుందాం అనేది చూడండి. అంతేగాని మనసులో పెట్టుకుని ఎవడ పెట్టమన్నాడు ఫ్రీ అన్నప్పుడు నువ్వు వెళ్ళమాక, నిన్ను బలవంతాన్ని లాక్కొచ్చి బస్సులో కూర్చోబెడుతున్నారా, నువ్వు ఫ్రీగా ఇచ్చావు తిరుగు తిరుగని? లేదుగా. మీ ఇష్టం ఉంటే వెళ్ళండి, లేదనుకోండి మీరు ఇంకా హైఫై అనుకోండి, శుభ్రంగా టికెట్ కొనుక్కోండి, లేదా అదే ఫ్రీ బస్సులో వెళ్ళండి, టికెట్ కొనుక్కోండి. అలా కుదరదు, మాకు ఫ్రీ కావాలి, ఎవడ పెట్టమన్నాడు అని మళ్ళీ మరలా నిందించాలి. ఇది పరిస్థితి. అంటే వీళ్ళ పరిస్థితి ఇక అన్నం పెట్టిన చేయనే నరికేసుకునే రకం అంటారు చూసారా, అదే రకంగా ఉంది పరిస్థితి. వీళ్ళు చేశారా హామీలు పోనీ ఏమైనా నెరవేర్చారా? వీళ్ళు ఇంకా హామీలు నెరవేర్చినట్టు ఉంటే ఇక మామూలు ఉండేది కాదు. ఏది మాట్లాడితే ఆ బటన్ ఒకటి కార్యక్రమం గురించి చెబుతున్నారు. మరి ఇదే డిఎస్సి గురించి ఏం చేశారు? మెగా డిఎస్సి చేస్తానని, సిపిఎస్ రద్దు అన్నారు, ఏం చేశారు? సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, ఏం చేశారు? పోలవరం పూర్తి చేస్తామని చెప్పేసి ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు ఇసి తొళ్ళగొట్టారు, ఏం చేశారు? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో అవేవి చేయకుండా మేము బ్రహ్మాండంగా చేసి వెనకదీసామని చెప్పేసి వాళ్ళు వచ్చేసి మాట్లాడుతూ ఉంటారా? ప్రశ్నించండి, కన్స్ట్రక్టివ్గా ప్రశ్నించండి. ఒక సంవత్సరం కాలం పాటు మీరు వేస్ట్ చేశారని చెప్పేసి అడగండి. అదేంటి మహిళలకి 18 ఏళ్ళు నిండిన మహిళలకి 1500 రూపాయలు ఇవ్వాలి, దాన్ని ప్రశ్నించండి, తప్పులేదు. కానీ అమలుపరిచిన పథకాన్ని దాని మీద కోడిగుడ్డు మీద ఏకలు బిగినట్టుగా మాట్లాడితే మాత్రం అదేమి అంత సహేతుకం కాదు, మీకు అంత మైలేజ్ కూడా ఇవ్వదు, పైగా మీరు ఇంకా డ్రాప్ అవుతారు. అది గుర్తుంచుకోండి. మాట్లాడేటప్పుడు మహిళలు మహిళలు అన్నారు, ఓ మహిళా మూర్తిలాగా మాట్లాడుతున్నారా మీరు? పోనీ మహిళల పట్ల అంత అపారమైన గౌరవం ఉందా? ఇదే మహిళల్ని ఎంత కించపరిచారు మీరు అధికారంలో ఉండగా? సో కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మీ వైసీపీ అధికారంలో గెలిచిన సర్పంచ్లే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే ఏం చేశారనేది కూడా దీని ముందు వీడియోలో వివరించాను. ఒకవేళ మీరు మిస్ అయితే ఆ వీడియో చూడండి. సో కొంచెం రోజా గారు మీ నాయకుడికి చెప్పండి ఎలా ఉండాలి ఏంటి అనేది. సో పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోమనండి. పవన్ కళ్యాణ్ గారిని ఏదో మాట్లాడతాం కాదు, ఆయన ఏం చేశారనేది ఒకసారి చూడండి. అవి మాట్లాడరు, ఎందుకు ప్రశ్నించట్లేదు అని మాత్రం క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా రోజా అండ్ కో కొంతమంది మహిళలు పార్టీని మనసులో పెట్టుకొని ఆ ఫ్రీ బస్సు గురించి వీళ్ళు చేస్తున్న విష ప్రచారం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.